హాయ్ అండి, welcome to my channel. బెండకాయలు కోడిగుడ్లు పులుసు చాలా బాగుంటుంది ఈ కూర. పెద్ద నిమ్మకాయ అంత సైజులో చింతపండు తీసుకున్నా, 6 కోడిగుడ్లు తీసుకున్నా, 3 ఉల్లిపాయలు, ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నా, పావు కేజీ బెండకాయలు తీసుకున్నా. కోడిగుడ్లు ఒక గిన్నెలో వేసుకోవాలి. అందులో ఉప్పు వేసుకొని కోడిగుడ్లు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఉడకబెట్టుకోవాలి. బెండకాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కడిగి కట్ చేసుకున్నా. కోడిగుడ్లు కూడా ఉడికినాయి. పొట్టు తీసి ఒక గిన్నెలో వేసుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. గిన్నె వేడెక్కింది. ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయింది. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకుందాం. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కలుపుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలబెట్టుకోవాలి. పసుపు కూడా ఆయిల్లో వేసుకుందాం. ఉల్లిపాయలు వేగినాయి. ఇప్పుడు బెండకాయ ముక్కలు వేసుకుందాం. బెండకాయ ముక్కలన్నీ కలుపుకోవాలి. స్టవ్ కొంచెం తగ్గించుకొని మూత పెట్టుకుందాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. బెండకాయలు కొంచెం మగ్గినాయి. ఇదంతా మళ్ళొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ కొంచెం ఎక్కువ పెట్టుకొని 2 స్పూన్ల కారం వేసిన. అట్లనే ఉప్పు కూడా సరిపోయేంత వేసుకోవాలి. ఉప్పు కారం కలుపుకోవాలి. ఈ బెండకాయ ముక్కలల్లో చింతపండు రసం పోసుకోవాలి.
ఇదంతా కలుపుకొని చింతపండు పులుసు చిక్కగా పోసుకున్నాం కదా, ఇందులో వాటర్ పోసుకోవాలి. ఇంకా పులుపు ఎట్లుందో చూద్దాం. పులుపు సరిపోయింది. ఇందులో ఇంకా వాటర్ అవసరం లేదు. ఇందులో జీలకర్ర మెంతుల పొడి వేసుకోవాలి. ఇదంతా కలుపుకొని మూత పెట్టుకోవాలి. మూత తీసి చూద్దాం. పులుసు అంతా మసులుతుంది. ఇప్పుడు ఈ కోడిగుడ్లు ఘాట్లు పెట్టుకొని ఆ పులుసులో వేసుకోవాలి. కోడిగుడ్లన్నీ వేయడం అయిపోయింది. ఇదంతా కలుపుకొని మూత పెట్టాలి కొద్దిసేపు. మూత తీసి చూద్దాం. ఈ పులుసు అంతా మసులుతుంది. బెండకాయ ముక్కలు కూడా మంచిగా ఉడికినాయి. ఇప్పుడు ఈ పులుసులో మసాలా వేసుకుందాం. ఈ బెండకాయ కోడిగుడ్ల పులుసు వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఈ పులుసు టేస్ట్ చూద్దాం. ఉప్పు కారం అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. ఇందులో ఏం వేయవలసిన అవసరం లేదు. కొద్దిసేపు మూత పెట్టుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి దించేసుకుందాం. మూత తీసి చూద్దాం. చూడండి, పులుసు అంతా దగ్గర పడ్డది. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. బాయ్.